ఎట్టన్నా సరే చేసుకోవాలి. ఓకే, ఒకటేమో మనసు చేత నడిచే జీవనము, ఒకటి ఆత్మతోటి నడిచే జీవనం. ఇంతవరకు అర్థమైందా? సో మనసు ఎప్పుడు అగాధంలోకి తీసుకెళ్తుంది, ఆత్మ ఎప్పుడు ఉన్నత లోకాలకు తీసుకెళ్తుంది. చెప్పండి, ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది ఉంటే ఎంతమంది నేను కష్టపడి నిజాయితీగా జీవించాలి అని ఆత్మను పట్టుకునే వాళ్ళు ఎంతమంది చెప్పండి? ఎంతమంది చెప్పండి? వెయ్యిలో అంటే సహస్రము, సహస్రారంలో ఒక్కరు సత్యము గురించి ఆలోచిస్తారు. ఏంటి, ఇంకా తపన రాలేదు, ఓన్లీ.